ఉమ్మడి విశాఖ జిల్లా సబ్బవరం మండలంలో వరుస హత్యలు కలకలం రేపుతున్నాయి. సబ్బవరం మండలంలో అసలు ఏం జరుగుతుంది? వరుస హత్యలకు గల కారణాలు ఏమిటి? నిర్మానుష్య ప్రదేశం చెట్ల పొదల్లో అనుమానాస్పదంగా వెలుగు చూస్తున్న మృతదేహాల పట్ల అనకాపల్లి జిల్లా పోలీసులు ఆందోళన చెందుతున్నారు. ఒక మహిళ సగం కాలిన మృతదేహం దొరికి 3 రోజులు గడవక ముందే మరొక పురుషుడి మృతదేహం వెలుగు చూసింది. గత కొంతకాలంగా ప్రశాంతంగా ఉన్న సబ్బవరం పరిసర ప్రాంతాలలో అనుమానాస్పద హత్యలు, ఉదంతాలు వెలుగు చూడడం స్థానిక ప్రజలను సైతం ఆందోళనకు గురిచేస్తుంది. సబ్బవరం మండలం బాటజంగాలపాలెం పంచాయతీ పరిధి అమ్ములపాలెం కూడల సమీపంలో సగం కాలిన మహిళ మృతదేహం గురువారం అంటే ఆగస్టు 14వ తేదీన లభ్యమైంది. బాటజంగాలపాలెనికి బుధవారం రాత్రి విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో లైన్మెన్ సతీష్, హెల్పర్ పడాల రామకృష్ణ విద్యుత్ మరమ్మతు పనులకు వెళ్లారు. ఆ సమయంలో మృతదేహాన్ని గుర్తించారు. విషయాన్ని గ్రామ సర్పంచ్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న వెంటనే స్పందించిన ఎస్పీ తుహాన్ సిన్హా, సిఐ రామచంద్రరావు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. మృతురాలు వయసు సుమారు 25 నుండి 35 సంవత్సరాలు ఉంటుంది. పెట్రోల్ పోసి నిప్పిపెట్టినట్టు పోలీసులు గుర్తించారు. ఆమె మెడలో తాయెత్తు, చెవిదిద్దులు, కాలివేళ్లకు మెట్టెలు, గులాబీ ఆకుపచ్చ బ్లాక్ డిజైన్ నైటీ, ఎర్ర రంగు చున్నీ ధరించినట్లు తెలిపారు. అయితే మృతురాలి వివరాలు తెలియలేదు. మృతదేహాన్ని అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రిలో ఉంచారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా మృతురాలి ఊహా చిత్రాన్ని పోలీసులు విడుదల చేశారు. అంతేకాకుండా హత్యకు గురైన మహిళ వివరాలు తెలిపిన వారికి 50,000 రూపాయల నగదు బహుమానం కూడా ప్రకటించారు. ఇదిలా ఉండగా ఈరోజు అంటే శనివారం మరోసారి సబ్బవరం మండలం చెన్నయ్యపాలెం గ్రామం వద్ద అనుమానాస్పద స్థితిలో పురుషుడి మృతదేహం కనిపించింది. గ్రామం సమీపంలో నేషనల్ హైవే ఆనుకొని టెర్రాకాన్ లేఅవుట్ పొదల్లో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నట్లు గుర్తించారు. మృతుడి వయసు సుమారు 40 సంవత్సరాలు ఉంటుందని భావిస్తున్నారు. ఈ వ్యక్తి మృతి చెంది 4 రోజులు అయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. సబ్బవరం పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ రెండు హత్యలకు ఏమైనా లింకు ఉందా? వేరువేరుగా హత్యలు జరిగాయా? ఒకే రోజు హత్య చేసి వేరువేరు ప్రాంతాల్లో ఈ మృతదేహాలను పడేశారా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. పూర్తి వివరాలు పోలీసు విచారణలో తెలియాల్సి ఉంది. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.
జంగాలపాలెం బంజర్ జంక్షన్ దగ్గర ఒక లేడీ డెడ్ బాడీ ఉన్నదనేసి బాటజంగాలపురం సర్పంచ్ గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. దాని మేరకు ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. 13వ తారీఖు రాత్రి ఎవరో ఒక లేడీని ఎక్కడో చంపేసి ఎక్కడో తీసుకొచ్చి పెట్రోల్ పోసి కాల్చినట్టు ఆనవాళ్ళు గుర్తిస్తున్నాయండి. ఈమె ఏజ్ 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఉండవచ్చు. ఇక్కడ ఎక్కడో చంపేసి ఇక్కడ తీసుకొచ్చి కాల్చినట్టు ఐడెంటిఫై అవుతుందండి. ఈ అమ్మాయి మొదట ఐడెంటిఫై అవ్వాలి, అమ్మాయి ఎవరు ఏంటి, అప్పుడు ఇది దేని గురించి చంపారు, ఎక్కడ చంపారు ఏంటనేసి తెలుస్తుంది.
అంటే మృతదేహం మీద ఎలాంటి గుర్తులు మీరు గమనించారు?
అంటే గాయాలు ఏమి లేవండి మృతదేహం మీద.
ఎలా చంపేశారని కానీ,
మళ్ళీ అది దర్యాప్తులో ఫైండ్ అవుట్ అవుతుంది సార్. అయితే పెట్రోల్ పోసి కాల్చినట్టు మాత్రం కనిపిస్తుంది.
ఆవిడ శరీరం మీద ఇవి మన ఆభరణాలు కానీ.
అంటే ఎక్కడైనా చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో కానీ చుట్టుపక్కల జిల్లాలో కానీ ఉమెన్ మిస్సింగ్ ఎక్కడైనా రిపోర్ట్ అయినట్లయితే ఆ బాడీతో ఆ మనిషితోని ఈ డెడ్ బాడీని సరిపోల్చి దర్యాప్తు చేస్తే ఈజీగా ఫైండ్ అవుట్ అయ్యే అవకాశం ఉన్నది. ఆ ప్రయత్నంలో మేము ఉన్నామండి.